హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ అన్నీ కూడా పుష్కలంగా లభించే అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే దోశల్ని చూపిస్తున్నానండి. ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ దోశల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ కొబ్బరి పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నా బాగుంటుందండి. ఈ దోశలు అయితే అప్పటికప్పుడు పిండిని నానబెట్టనవసరం లేకుండా ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ దోశల్ని తయారు చేసుకోవడం కోసం ఎర్ర కందిపప్పుని తీసుకోవాలండి. ఈ ఎర్ర కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని సూపర్ మార్కెట్లోనూ ఈజీగా దొరుకుతుందండి. ఈ ఎర్ర కందిపప్పునే మసూర్ దాల్ అని కూడా అంటారు. ఈ ఎర్రకందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక్క అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈలోగా మనం కొబ్బరి చట్నీని తయారు చేయడం చూద్దాము. మిక్సీ జార్లోకి ఒక చిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకునైనా సరే, లేదంటే ఇలా కొబ్బరి తురుముంటే కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకుని కారానికి తగినట్లుగా వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే చింతపండు కానీ లేదంటే నిమ్మరసం కానీ వేసుకుంటే అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పోపు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్లెయిన్గా టిఫిన్స్లోకి తినడానికి ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా ఎటువంటి పప్పులు లేకుండా సులభంగా తయారు చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఎర్రకందిపప్పుతోటి దోశ వేస్తున్నాం కాబట్టి ఇలా ప్లెయిన్ కొబ్బరి చట్నీ అయితే బాగుంటుంది. ఇప్పుడు అరగంట తర్వాత వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి ఈ ఎర్రకందిపప్పుని వేసుకోవాలి. మీడియం సైజ్ క్యారెట్లు రెండింటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ క్యారెట్ వేయడం వలన దోశలు అనేవి మంచి రంగులో ఉంటాయి. అంతేకాకుండా క్యారెట్ అనేది కంటి చూపుని మెరుగుపరుస్తుందండి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కానీ లేదంటే రెండు ఎండుమిర్చిని కానీ వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ దోశల్ని అప్పటికప్పుడు వేసేసుకోవాలండి. ఎటువంటి ఫెర్మెంటేషను అవసరం లేదు. మన ఛానల్లో ఈ ఎర్రకందిపప్పుతో చేసిన పప్పు రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి దోశ వేయడానికి కన్సిస్టెన్సీకి తగినట్లుగా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశల్ని వేసుకోవాలి. ఈ దోశలు త్వరగా రంగు వచ్చేస్తాయండి.
చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుని రెండో వైపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎర్రకందిపప్పుతోటి ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చండి. టూ టేబుల్ స్పూన్ల ఎర్రకందిపప్పుని తీసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న కందిపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ తోటి కలుపుకుని ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే ఫేస్ అనేది రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేస్తే స్కిన్కి చాలా మంచిది. చూస్తున్నారు కదండి, దోశలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు. క్యారెట్ వేయడం వల్ల మరింత రుచిగా ఉంటాయండి. ఇలా కొబ్బరి పచ్చడితోటి తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.